నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
ఏం పేరు మీ పేరా?
నా పేరు తౌసీఫ్. తౌసీఫ్.
తౌసిఫా. అన్న మీ పేరా?
నా పేరు ఇమ్రాన్.
ఇమ్రానా. అన్న మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బండి పెడుతున్నారన్న ఇది?
అంటే మేము ఇయర్లీ ఒకసారి ఈడికి వస్తాము స్పెషల్గా
మీరు సంవత్సరానికి ఈ పండగ అప్పుడే స్పెషల్గా ఇక్కడ పెట్టుకుంటారు.
స్పెషల్గా చేస్తాము.
అన్న ఇప్పుడు ఇక్కడ ఈ బండి పెట్టడానికి ఎంత అన్న కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు వేలు ఏడు వేలు అంటారు గేటు.
గేటు ఇప్పుడు మీకు ఆరు వేలు ఇప్పుడు మా మామూలుగా లెక్క ప్రకారం వస్తే మహా అయితే ఆరు రోజులు ఉంటుందా పండగ?
అంతే.
ఆరు రోజులు ఉంటుంది కదా. ఈ ఆరు రోజుల్లో మీకు లాభం ఏమన్నా వస్తుందా?
అంటే గేట్ గేట్ కొంచెం ఎక్కువ ఉందండి, ప్రైస్ ఎక్కువ ఉంది, గిట్టుబాటు కాదు.
మీరు ఈసారి ప్రైస్ ఎక్కువ ఉంది అంటే బండి పెట్టుకున్నదా?
ఇప్పుడు మనకి ఎస్పెషల్గా మా మాది వచ్చి చిత్తూరు డిస్టిక్ మదనపల్లి, అక్కడి నుంచి ఇక్కడ వచ్చేదానికి దగ్గర దగ్గర ఒక పదివేలు బాడీ ఉంది. రాను అప్ అండ్ డౌన్, రాను పోను, లగేజ్ కొనుపోలా రావాలా, మళ్ళీ వీళ్ళకి ప్లస్ ఒక ఆరు వేలు ఏడు వేలు ఇవ్వాలా, ఆ బాడీ కొంచెం ఎక్కువ ఉంది.
ఇప్పుడు మీరు మదనపల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏడు వేలు కట్టి ఇక్కడ బండి పెట్టుకున్నారు. ఇప్పుడు దాదాపుగా ఎట్లేదన్నా తినడానికి అన్నిటికీ ఒక ఇరవై వేలు అయిపోద్ది ఈ ఆరు రోజులు.
అయిపోద్ది అయిపోద్ది అయిపోద్ది.
ఇప్పుడు మీ ఆరు రోజులకి ఇరవై వేలు పైన వస్తుందా మీకు డబ్బులు?
కానీ వ్యాపారం బట్టి ఉంటుందండి. ఇంకా క్రౌడ్
అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ టైమా మీరు పెట్టడం కాదు కదా?
మామూలుగా వస్తూ ఉంటాము.
ఇది ఎన్నోసారి ఉంటుంది మ్యాక్సిమం? ఎన్నోసారి ఉంటుంది?
మ్యాక్సిమం అంటే ఇది ఒక సెవెన్ ఇయర్స్ వస్తాము.
సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు. సెవెన్ ఇయర్స్లో ఒక్కొక్క సంవత్సరంలో మీకు ఏ సంవత్సరం ఎక్కువ లాభం వచ్చి ఉంటుంది?
లాభం అంటే చెప్పలేము, ఒకసారి ఇరవై వేలు వస్తుంది, ఒకసారి పదిహేను వేలు వస్తుంది, ఒకసారి నలభై వేలు వస్తుంది. అంటే వ్యాపారం బట్టి అది. ఇప్పుడు ఇవన్నీ మిగిలిపోతే మళ్ళీ మాకు సేల్ కావు కదా.
అంటే లాభం అయితే అంతే అన్న.
ఇప్పుడు
ఇది సరే, ఇది ఒక్క స్వీటు ఎన్ని రోజులు ఉంటుంది?
దీని దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒక వన్ మంత్ వరకు ఉంటుందండి దీని టైము.
ఈ ఒక్క స్వీట్ బయట పెడితే ఫిఫ్టీన్ డేస్ దాకా ఉంటుంది. సరే అన్న, ఇప్పుడు దీనికి ఏమన్నా స్పెషల్ ఏమన్నా ఉందా ఈ బూందీకి?
స్పెషల్ అంటే నార్మల్గానే మనం కొంచెము నెయ్యి వేసి కొంచెం స్పెషల్గా చేస్తాం.
అంటే ఇది ఏమన్నా దేవుడి ప్రసాదం కింద లెక్కన ఏమన్నా వస్తుందా?
వస్తాం, బూందీ మట్టుకు వేస్తాం.
బూందీ వరకు దేవుడి ప్రసాదం కింద వస్తుంది, దానికైతే ప్రత్యేకత ఏమైనా ఉంది అన్న.
ఉంది.
ఇంకోటి ఏంటంటే దాదాపుగా మనం చూస్తుంటే ఈ బూందీ అయితే ఎన్ని రోజులు ఉంటుంది? దాన్ని బూజి పట్టుకోవడం అలాంటివి ఉంటాయి కదా,
అదే అదే ఇది మేము బాగా చేస్తాం కాబట్టి క్వాలిటీ ఫుడ్. ఇది కూడా ఒక వన్ వీక్ వరకు ఉంటుంది.
వన్ వీక్ వరకు ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడు తయారు చేసే విధానం ఎలా అన్న? మీరు అక్కడ మదనపల్లి నుంచి తయారు చేసుకుంటూ వచ్చారా?
అక్కడ చేస్తాము, ఒక హండ్రెడ్ కేజీ చేస్తాము అక్కడ, హోమ్ మేడ్ హండ్రెడ్ కేజీస్.
హోమ్ మేడ్ హోమ్ మేడ్లు
మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ అయిపోద్ది, అయిపోతే మళ్ళీ ఇక్కడ కూడా చేస్తాము.
ఇప్పుడు మా అన్న ఇక్కడ ఏంటంటే మీరు ఆరు రోజులు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. నిద్ర చేయడానికి కానీ మదనపల్లి నుంచి ఇక్కడికి వచ్చారు, నిద్రలు కానీ అంటే స్నానాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎలా అన్న ఎలా చేస్తారు?
అక్కడే కింద గవర్నమెంట్ వాళ్ళు ఇంకా టాయిలెట్ కానీ ఇంకా
గవర్నమెంట్ వాళ్ళు మీకు ఇచ్చేస్తున్నారు. ఓహో, దాంతో కలిపి ఏడు వేలు కడతారు అంతేనా?
అంటే దానికి ఏం చార్జెస్ అదే ఫ్రీ మొత్తము
ఫ్రీ. మీరు లోపల ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. ఇంకా స్నానాలు సౌకర్యం బాగుంది, నా దేవుని దయ వల్ల బాగుంది.
ఎలా ఉన్నాయన్న అక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయన్న?
అన్ని సరే అన్న, ఇప్పుడు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు కదా, ఏడు సంవత్సరాలు ఈ సంవత్సరం ఎలా ఉందన్న ఇక్కడ పరిస్థితులు కానీ?
సౌ- సౌకర్యం ఇబ్బంది ఏం లేదు. క్రౌడ్ చాలా ఉందండి, క్రౌడ్ చాలా ఉంది.
క్రౌడ్ చాలా ఉంది,
ఏమంటే పోలీసులు కూడా బాగా చూస్తూ ఉన్నారు, వాళ్ళ సౌకర్యం జాగ్రత్త చెప్తా ఉన్నారు.
బాగా చూస్తున్నారు, జాగ్రత్తలు అన్నీ బాగా చెప్తున్నారు.
అనౌన్స్మెంట్ బాగుంది. ఏమైనా పోయినా కూడా, ఏమైనా మిస్ అయినా కూడా వాళ్ళది రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది.
ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు మీరు ఫుడ్కి బయట వెళ్ళి తింటారా లేదంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందా?
ప్రైవేట్ చేయదు, ఇక్కడ పెడుతున్నారు ఒక
అంటే అన్నదానం అయితే ఉంది అక్కడ డైలీలో.
అంటే డైలీలే. నిన్న ఒకసారి అయింది, ఈరోజు ఒకసారి, టూ డేస్ అయింది అంతే.
ఓకే, బాగుంది ఫుడ్ ఎలా ఉందన్న?
ఫుడ్ బాగుందండి, ఫుడ్ బాగుంది, బాగా హెల్తీ బాగా హెల్తీ ఫుడ్ అది కూడా
బాగుంది, బాగుంది, తినొచ్చు, చాలా బాగుంది. మీకు ఇక్కడ వ్యాపారం జరగడం ఒక్కటే లోటు, వ్యాపారం జరిగితే అంతా సౌకర్యంగానే ఉంటుంది.
అంతా సౌకర్యమైందండి.
ఇంకా ప్రభుత్వం అంతా బాగానే చూసుకుంది అంతే, ఏం లేదు లోట్లు ఏం లేవు.
బా పర్వతం వరాల ఏం ఏం పర్వతం ఏం లేదు.
లాస్ట్ పోయిన సంవత్సరం బాగుందా, ఈ సంవత్సరం బాగుందా అన్న ప్రభుత్వం?
ఈసారి చాలా ఉందండి పర్వతం.
ఈసారి చాలా అంటే చాలా బాగుందా అన్న? మీకు ఇప్పుడు నువ్వు పెట్టిన వ్యాపారాల్లో ఇలాంటి పండగల సీజన్కి మీకు డబ్బులు బాగా వస్తాయా లేదంటే నార్మల్గానే బాగా వస్తుంటాయా?
మనకి ఎప్పుడైనా ఒకటేలాగా ఉంటుందబ్బా, పండగని కాదు ఏదైనా కాదు. మనం ఏంటంటే తిన్నాళ్ళు మనం ఎక్కువ కష్టాన్ని బట్టి మనకు అది
మీరు మీరు చేసే కష్టాన్ని బట్టి మీరు మీరు ఆరు గంటలు కష్టపడితే ఆరు గంటలకు డబ్బులు వస్తాయి, మూడు గంటలు కష్టపడితే మూడు గంటలు.
అది అది మనం ఎంత కష్టం చేస్తాం అంత రొట్టె అంటా చూసా, ఎంత కష్టం చేస్తే అంత ఇది అంతే.
ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈ రొట్టెల పండుగ జరిగేటప్పుడల్లా ఇక్కడే ఉంటారు, ఇంట్లో కంటే ఎక్కువ ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటాం
కాబట్టి మీరు రొట్టెల పండుగ షేర్ చేసుకో, రొట్టెలు షేర్ చేసుకోవడం అవి జరుగుతుంది
మనం, రొట్టెలు గిట్లు షేర్ చేసుకోము, ఓన్లీ వ్యాపారం ఒకటే చేస్తూ ఉంటాం.
వ్యాపారం అంతే, అవన్నీ వాళ్ళు చేసుకుంటారు, మన వ్యాపారం మంది, మన నమ్మకం మంది, మన వ్యాపారం మంది.
అది మన వ్యాపారం అంతే,
కష్టమే అంత, కష్టం మీద ఆధారపడి అంతేనా?
అంతా కష్టమే కదా, మామూలే కదా కష్టం అంతేనా.
అంతేనా? ఇంకోటి ఏంటంటే అన్న, తోటి ఇప్పుడు <clears throat> మీతో పాటు చాలా మంది బండిలు పెట్టుకుంటారు కదా, వాళ్ళకి మీకు కోఆర్డినేషన్ ఎలా ఉంటుంది, అంటే అనుబంధం ఎలా ఉంటుంది?
అవును, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అబ్బా, అన్ని బండ్లు ఉంటాయి, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
రకరకాల స్వీట్సే కావచ్చు, టోపీలు కావచ్చు, ఏదో ఒకటి.
రకరకాల స్వీట్ ఏదైనా చేసుకుంటూ ఉంటారు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
మీకు ఆ గొడవలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయా?
గొడవలు గిడవలు ఏముండవు, ఎవరి వ్యాపారం ఆహా ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
ఏ సంవత్సరం ఉండదు. ఎవరు అది ఎవరు వ్యాపారం వారిది, ఎంత డబ్బు వస్తే వాళ్ళకి అంత.
ఎంత డబ్బు వచ్చినా వాళ్ళకే కదా అది.
ఓకే అన్న, thanks అన్న, thanks అన్న.